అందించడానికి ముందుకొచ్చినటువంటి వీర మహిళ సిక్కోలు శివంగి సోదరిమణి శిరీషక్క గారికి, అలాగే ఈరోజు Shankharavam పూరించడానికి ఎన్నికల్లో మనం అందరం కూడా సంసిద్ధంగా ఉన్నామని తేల్చి చెప్పడానికి, రాబోతున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వం అని చెప్పడానికి, కార్యకర్తలందరికీ కూడా నేనున్నాననే భరోసా ఇవ్వడానికి, యువతరానికి మీ గలంతో పాటు నా యువ గలం కూడా ఉందని తేల్చి చెప్పడానికి, మన ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం జిల్లాలో ఈ యొక్క శంఖారావాన్ని పూరించడానికి కదలి వచ్చినటువంటి యువ నాయకులు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయానికి భవిష్యత్తు, మన అందరికీ కూడా భవిష్యత్తులో నడిపించేటటువంటి నాయకుడు సోదరులు లోకేష్ అన్న గారికి, వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులు, మరి పెద్దలు, కుటుంబ సభ్యులు, ఈ యొక్క ప్రాంతానికి సుదీర్ఘకాలం సేవలందించినటువంటి మహానాయకులు శివాజీ పెదనాన్న గారికి, అలాగే మన శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కూన రవికుమార్ గారికి, అలాగే మన ఎమ్మెల్సీ గారు చిరంజీవి గారికి, జనసేన జిల్లా అధ్యక్షులు చంద్రమోహన్ గారికి, అలాగే జనసేన Palasa అధ్యక్షులైనటువంటి దుర్గారావు గారికి, మరి వీళ్ళంటే కంటే ముఖ్యమైనటువంటి మా యొక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త సోదర సోదరీమణులకి, జనసేన కార్యకర్తలకి, Palasa నియోజకవర్గ నలుమూలల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కదలి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత Palasa లో మళ్ళీ పౌరుషం చూస్తున్నాం, Palasa లో ఆ ఊపు చూస్తున్నాం. రండిరా, ఎవరు వస్తారో రండి, రాబోతున్నటువంటిది తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వం అన్నటువంటి ఊపు ఈ రోజు Palasa నియోజకవర్గంలో కనిపిస్తుంది. ఆ ఊపుతోనే మనం అందరం కూడా ముందుకు వెళ్దాం. మనల్ని ఉత్తేజపరచడానికి, మనల్ని ఉత్సాహపరచడానికి మనం అందరం మెచ్చినటువంటి నాయకుడు లోకేష్ అన్న గారు కూడా ఈ రోజు మన మధ్యలోకి వచ్చారు. మనం ఆయనకి మాటిద్దాం, రాబోతున్నటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అత్యధికమైనటువంటి మెజారిటీతో Palasa లో గెలిపించుకుంటాం గెలిపించుకుంటామనే మాట మనమందరం కూడా ఈ సభ ద్వారా మనం అందించాలి. ఎందుకనంటే ఐదు సంవత్సరాల ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రతి ఒక్కరం కూడా మోసపోయాం. ఏ ఒక్కరు కూడా సుఖంగా లేరు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. ఒక మహిళకు అడిగినా, యువకుడికి అడిగినా, రైతుకు అడిగినా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క ఆంధ్రుడికి అడిగినా సరే గట్టిగా చెప్పేటటువంటి మాట, ఈ సైకో పోవాలి, సైకిల్ రావాలి అన్న మాట ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు కోడై కూస్తున్నారు. మరి నిజం చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందా లేదా అన్నది కార్యకర్తలందరికీ కూడా అడుగుతున్నాను. మరి దానికి మీరందరూ కూడా ముందుకు వచ్చి రాబోతున్నటువంటి ఎన్నికలకి మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలని కూడా తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పాపాలు ఎన్నో అనేకమైనటువంటివి. రాష్ట్రం మొత్తం ఈ రోజు తగలబడిపోయింది. ఎక్కడా కూడా ఎటువంటి ఉద్యోగాలు లేవు. యువతకి ఆ రోజు చెప్పినటువంటి రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు లేవు.
జాబ్ క్యాలెండర్ లేదు, మెగా డిఎస్సి లేకుండా ఈ రోజు దగా డిఎస్సిని ఈ రోజు దగా డిఎస్సిని ఏర్పాటు చేశాడు. ఇలా చూసుకుంటూ పోతే ప్రతి విషయంలో కూడా చెప్పినటువంటిది ఒకటి, ఈ రోజు చేసినటువంటిది.